హలో అండి, బాగున్నారా? ఈరోజు అటుకుల పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికోసం ముందుగా నేతిలో జీడిపప్పు దోరగా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. కిస్మిస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మా ఇంట్లో కిస్మిస్ తినరని నేను కాజు యాడ్ చేస్తున్నాను, అదైనా కొంచెమే యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే రెండు యాడ్ చేసుకొని ఇట్లా నేతిలో దోరగా వేయించుకోవాలండి. గోల్డెన్ కలర్లోకి వస్తే చాలు, తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అదే ప్యాన్లో నేతిలోనే అటుకులను కూడా వేసుకోవాలి. నేను ఒక కప్పు అటుకులను వేసుకున్నాను. ఈ అటుకులను కూడా దోరగా వేయించుకోవాలండి. ఇట్లా దోరగా వేయించుకున్న తర్వాత మనం దీంట్లో వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ అటుకులకి రెండు గ్లాసుల వాటర్ యాడ్ చేశాను నేను. ఆల్రెడీ వాటర్లో ఈ అటుకులు అనేవి ఉడుకుతూ ఉన్నాయి. దీంట్లో కొంచెం టేస్ట్ బాగుండేదని సాల్ట్ యాడ్ చేశాను. తర్వాత ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేశానండి. ఇట్లా ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసిన తర్వాత కొంతసేపు అట్లా ఉంచి మనము స్వీట్నెస్కి మనకి ఎంత కావాలంటే అంత నేను అరకప్పు పట్టికి బెల్లం అనేది యూస్ చేస్తున్నానండి. మీరు కావాలంటే బెల్లం అయినా యూస్ చేసుకోవచ్చు, పంచదార అయినా యూస్ చేసుకోవచ్చు. ఇట్లా ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత నేను ఒక కప్ ఒక గ్లాస్ పాలు వేస్తున్నానండి. ఒక గ్లాస్ అటుకులకి రెండు గ్లాసుల వాటర్, ఒక గ్లాస్ పాలు అనేది యాడ్ చేశానండి. తర్వాత నేతిలో వేయించుకుని పక్కన పెట్టుకున్న కాజుని కూడా వేసుకుంటే ఫైనల్గా అటుకుల పాయసం అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగా వచ్చిందండి. కానీ అటుకులు వేసేటప్పుడు కడుక్కుని వేసుకుంటే కనుక చాలా బాగా వస్తాయి, చాలా బాగుండిద్ది. Thank you అండి.